మొదలు పెట్టాను.
బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజక పరిధిలో గల మురముళ్ళ గ్రామానికి చెందిన లంక డేవిడ్ రాజు గారు మా అన్నగారు అనారోగ్యరీత్యా మృతి చెందడం జరిగింది. ఆయనకి నివాళులు అర్పించడం కోసం మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి నాయకుల సమక్షంలో ఈరోజు మురముళ్ళ గ్రామంలో గల వారి స్వగృహానికి హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా లంక డేవిడ్ రాజు గారు ఆయన జీవన ప్రయాణంలో చేసిన సేవలను స్మరించుకుంటూ అందరం మాట్లాడుకుంటే మాకు స్మరణకు వచ్చిన విషయాలను ఒకసారి నెమరు వేసుకోవడం జరుగుతూ ఉంది. లంక డేవిడ్ రాజు గారు ఒక మంచి నాయకుడిగా, దళిత నాయకుడిగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిలో ఈ కోనసీమ జిల్లాలో క్రియాశీలక వ్యవస్థాపక సభ్యుడిగా ఉంటూ ఈ కోనసీమ జిల్లాలో ఉన్న ప్రముఖులందరితోటి కలిసి పనిచేశారు. ఆయన ఆయన వ్యవస్థాపక సభ్యులైనటువంటి ఆకుమర్తి సూర్యనారాయణ గారు, రేవు జీవరత్నం గారు, పెదపూడి కృష్ణారావు గారు, అలాగే సవరపు నీలకంఠం గారు, ఇలా ఎంతో మంది పెద్దల సమక్షంలో కూడా వారి నాయకత్వంలో కూడా ఈయన జాతి కోసం సేవలు అందించారు. అలాగే వర్గీకరణ సాధించుకున్నప్పుడు కూడా అప్పటికైనా మంచి యువ నాయకుడిగా ఉంటూ నాలుగు సంవత్సరాల వర్గీకరణ సాధనలో ఉన్నప్పుడు కూడా ఈ కోనసీమ జిల్లాలో ఒక బలమైన నాయకుడిగా లంక డేవిడ్ రాజు గారు మాదిగలకు వెనుదన్నుగా ఉండేవారు. అలాగే మాదిగల ఆత్మగౌరవం చాటడం కోసం పలు సందర్భాల్లో ముమ్మిడివరం నియోజకవర్గంలో మాదిగల యొక్క ఉనికిని కాపాడడం కోసం శాసనసభ నియోజకవర్గానికి కూడా ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసి మాదిగల యొక్క ఆత్మగౌరవాన్ని చాటడానికి ఆయన ఆ రోజు మరి నినదించడం జరిగింది. అలాగే ఇప్పటి వరకు జరిగిన ఇరవై ఆరు సంవత్సరాల ఎమ్మార్పీఎస్ ఉద్యమంలో లంక డేవిడ్ రాజు గారి గురించి మాట్లాడుకుంటే ఒక చరిత్ర అలా లిఖితమై ఉంటది. అటువంటి వ్యక్తిని వేళ మేము కోల్పోవడం వారి కుటుంబానికే కాదు మా జాతికి కూడా ఇది తీరని లోటని మేము భావిస్తూ ఉన్నాం. అయితే వారి సేవలను స్మరించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి భావి తరాలకు కూడా తెలియాలి కనుక ఈరోజు ఆయన సేవల గురించి మాట్లాడుకుంటా ఉన్నాం. అయితే ఆయన మా మధ్య లేకపోయినప్పటికీ కూడా లంక డేవిడ్ రాజు గారు చేసిన ఉద్యమ చరిత్ర మాత్రం ఎప్పుడు కూడా లిఖితమై ఉంటది. ఆ ఆయన చేసిన ఉద్యమ స్ఫూర్తిని ఇప్పుడున్న భావితరాలు మరి మనం తీసుకోవాలి. ఏదైతే ఆయన మాదిగ హక్కుల కోసం ఎక్కడైనా మాదిగలకు సంబంధించి ఇబ్బందులు వస్తే అక్కడికి హాజరయ్యి ఆ వారి సమస్యల్ని సాల్వ్ చేయడంతో పాటు మందకృష్ణ మాదిగ గారి సారథ్యంలో కృష్ణన్న ఏ పిలిపించినప్పటికి కూడా ఈ కోనసీమ జిల్లాలో ముఖ్యంగా ముమ్మిడివరం నియోజకవర్గంలో వాళ్ళ తోచా తప్పకుండా అమలు జరిపేవారు. అందులో డేవిడ్ రాజు గారు ముందుండేవారు. మా అందరికి కూడా ఉద్యమ స్ఫూర్తిగా నిలిచారు. ఆయన సేవలు మేము స్మరిస్తూ వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రగాఢ సానుభూతిని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరఫున మేము వ్యక్తం చేస్తా ఉన్నాం. మరి వారికి ఓదార్పును తెలియజేస్తూ మరి ఎప్పటికైనా సరే మనం అందరం కూడా ఈ నేల విడిచి వెళ్ళవలసిన వాళ్ళమే. ఆయన ముందు వెళ్ళారు, తర్వాత అందరం మనం వెళ్తాం కనుక అందరూ ధైర్యంతో ఉండాలని వారి వారి కుటుంబానికి ఓదార్పును తెలియజేస్తూ వారు చేసిన సేవలను ఒకసారి గుర్తుంచుకుంటూ మేము వారిని పరామర్శించడానికి వచ్చాం. ఈ కార్యక్రమంలో నాతో పాటు పి గన్నవరం నియోజకవర్గ ఎమ్మార్పీఎస్ అధ్యక్షులు మోదవరపు వెంకటరావు గారు, అలాగే జిల్లా ఎమ్మార్పీఎస్ గౌరవ అధ్యక్షులు యార్లగడ్డ జాన్ సుందరరాజు గారు, ముమ్మిడివరం నియోజకవర్గానికి సంబంధించిన మహిళా నాయకురాలు టీడీపీ నాయకురాలు గారు పెదపూడి రుక్మిణి గారు, అలాగే మిగిలిన మా మదర్ తెరీసా సేవా సమితి జిల్లా కార్యదర్శి కన్నిపాముల శ్రేణి గారు, అలాగే సోదర ఉపాధ్యాయులు శేఖర్ గారు, వీళ్ళంతా కూడా పాల్గొ పాల్గొన్నారు. వారు కూడా ముమ్మిడివరపు సుబ్బారావు గారు, ముమ్మిడివరపు సుబ్బారావు గారు, పెదపూడి మన ముమ్మిడివరం మండలం బొండాయికొడుకు సంబంధించిన సుబ్బారావు గారు, ఇలా అందరూ కూడా కుటుంబ సభ్యులు కూడా చాలా మంది పాల్గొని మరి వారి చిత్రపటానికి నివాళులు అర్పించడం, వారి సేవలను స్మరించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మరి కోనసీమలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మాదిగలు అయితే బాధపడుతూనే ఉన్నారు డేవిడ్ రాజు గారు లేరనే వార్త తెలిసేటప్పటికీ. ఇదంతా కూడా ఆయన సేవలను మేము కొనసాగింపుగా ఆయన్నే స్ఫూర్తిగా తీసుకుని ఉద్యమాన్ని ముందుకు కొనసాగిస్తామని, మాదిగ హక్కులు కాపాడుకోవడం కోసం, వర్గీకరణ ఏబిసిడి ఫలాన్ని సాధించుకోవడం కోసం ముందుకు నడుస్తామని విజ్ఞప్తి చేస్తూ వారికి నివాళులు అర్పిస్తున్నాం.
ఊరు వెళ్ళలేదు అంటే మన డేవిడ్ రాజు గారు కాలం చేశారు కదా, అక్కడికి వచ్చాను. ఆ, సరే, నేను నువ్వు ఇంటి దగ్గర ఉన్నావు అనుకోలేదు.